వర్షపు నీటితో ప్రజలకు ఏ ఇబ్బంది కాకుండా చూస్తామన్న ఏకైక వార్డు కౌన్సిలర్ శ్రీపతి నరేష్.
ఎంతమంది వచ్చారు? ట్రాక్టర్ వచ్చేదా?
ట్రాక్టర్ 20 మంది.
ట్రాక్టర్ 20 మంది. మనం చేయాల్సింది ఏం లేదు, మోర్లు పెద్ద మోరి ఫస్ట్. సరే ఇస్తారు అంటే అది తీస్తారు కానీ ఇట్లా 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 ఉన్న మొత్తము.
అందరు చూస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మరంతా పేరుకోపోయినాయి ఆ బండ ఇట్లా అన్నీ కూడా. మీ అందరు మేము కోరేది అంటే మీ హౌసింగ్ బోర్డు మరి నీళ్ళని మీ ఇళ్ళలో రాకుండా చూసే మా బాధ్యత మాది. కానీ ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు కూడా రాత్రి రాత్రి అన్ని డ్రైనేజీలు వేస్తారు. దయచేసి మిమ్మల్ని ఎన్నోసార్లు కోరడం జరిగింది, మీరు అయినా కూడా చేస్తూ ఉన్నారు. మేము వర్షాకాలం ఏ రాత్రి అయినా ఎప్పుడైనా వర్షాలు పడవచ్చు, మరి దాన్ని మన అందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మేము మా తమ్ముడు నరేష్, మా సిబ్బంది ఎప్పుడు కూడా ఈ డ్రైనేజ్ విషయంలో కాంప్రమైజ్ లేము. ప్రతిసారి కూడా తీస్తూ ఉన్నాం. ఈసారి కూడా ఎన్ని వర్షాలు వచ్చినా కూడా హౌసింగ్ బోర్డులో నీళ్ళు రాకుండా మా సమస్య మేము కాపాడుకుంటాం. కానీ మీరు కూడా సహకరించాలి. దయచేసి ఆ చెత్త చెదారం రోడ్ల మీద ఇసుక, కంకర, అన్ని కట్టెలు కూడా పెట్టడం జరిగింది. ఒకడు కొత్త ఇల్లు కట్టుకున్నాడు, రోడ్డు మీదకి మరి మెట్లు పెట్టి నేను ఎన్నోసార్లు చెప్తున్నాను. నేను వచ్చిన రోజు మెట్లు చూస్తే మాత్రం తీసేస్తున్నా. మీరు తర్వాత ఏమైనా మంచిది, రోడ్డు మీదని కాపాడుకోవాలి తప్ప రోడ్డు అందరూ ఆక్యుపై చేసుకుంటే మరి రోడ్డు ఎక్కడ వెళ్తుంది? ఆ డ్రైనేజ్ కాడ కూడా మీరు మీ ఇళ్ళలో దాటే కాడ కూడా ఇష్టానుసారంగా దగ్గరికి వచ్చి కూడా మరి నీళ్ళు ఎటు పంపుంటే అటు పోతాయి. మరి అటు పోయే ప్రభావం ఆపితే మరి అప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి కూడా మీరు కూడా సహకరించాలని కోరుతున్నాను. జమ్మికుంట మున్సిపల్ పరిధిలో హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో ఇబ్బంది పడుతున్న ఈ డ్రైనేజీలన్నీ కూడా ముందుగానే మా గౌరవ కమిషనర్ గారు, మా తమ్ముడు నరేష్ గారు ఒక 20 రోజుల నుంచి కూడా మరి రైల్వే ట్రాక్ కింద నుంచి కూడా మా శానిటరీ ఇన్స్పెక్టర్, మా సిబ్బంది కూడా చేయడం జరిగింది. అయినా కూడా మళ్ళా వర్షాలు కొంచెం వెనుకైనాయి. మరి 2-3 రోజులు కూడా వర్షాలు పెద్ద ఎత్తున కూడా రాబోతున్నాయని ఆలోచనతో ఈరోజు స్పెషల్ డ్రైవ్ కింద 30 మంది మా శానిటైజర్ సిబ్బందిని ఇక్కడ తరలించి కమిషనర్ గారు, మరి ఇక్కడ తమ్ముడు నరేష్ గారు, మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మరంతా పేరుకపోయినాయి ఆ బండ ఇట్లా అన్నీ కూడా. మీ అందరు మేము కోరేది అంటే మీ హౌసింగ్ బోర్డు మరి నీళ్ళని మీ ఇళ్ళలో రాకుండా చూసే మా బాధ్యత మాది. కానీ ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు కూడా రాత్రి రాత్రి అన్ని డ్రైనేజీలు ఇస్తారు. దయచేసి మిమ్మల్ని ఎన్నోసార్లు కోరడం జరిగింది, మీరు అయినా కూడా చేస్తూ ఉన్నారు. మేము వర్షాకాలం ఏ రాత్రి అయినా ఎప్పుడైనా వర్షాలు పడవచ్చు. మరి దాన్ని మన అందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మేము, మా తమ్ముడు నరేష్, మా సిబ్బంది ఎప్పుడు కూడా ఈ డ్రైనేజ్ విషయంలో కాంప్రమైజ్ లేము. ప్రతిసారి కూడా తీస్తూ ఉన్నాం. ఈసారి కూడా ఎన్ని వర్షాలు వచ్చినా కూడా హౌసింగ్ బోర్డులో నీళ్ళు రాకుండా మా కమిషనర్ మేము కాపాడుకుంటాం. కానీ మీరు కూడా సహకరించాలి. దయచేసి ఆ చెత్త చేరము రోడ్ల మీద ఇసుక, కంకర, ఇప్పుడు అన్ని కట్టెలు కూడా పెట్టడం జరిగింది. ఒకరు కొత్త ఇల్లు కట్టుకున్నాడు, రోడ్డు మీదకి మరి మెట్లు పెట్టింది. ఎన్నోసార్లు చెప్తున్నా, నేను వచ్చిన రోజు మెట్లు చూస్తే మాత్రం తీసేస్తున్నా. మీరు తర్వాత ఏమన్నా నమస్తే, రోడ్డు మీదని కాపాడుకోవాలి తప్ప రోడ్డు అందరూ ఆక్యుపై చేసుకుంటే మరి రోడ్డు ఎక్కడ వెళ్తుంది? ఆ డ్రైనేజ్ కాడ కూడా మీరు మీ ఇళ్ళలో దాటే కాడ కూడా ఇష్టానుసారంగా దగ్గరికి వచ్చి కూడా మరి నీళ్లు ఎటు పంపుంటే అటు పోతాయి. మరి అటు పోయే ప్రభావం ఆపితే మరి అప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి కూడా మీరు కూడా సహకరించాలని కోరుకుంటాం.